Hi hello everyone, welcome back to our YouTube channel. ఈరోజు వీడియోలో వచ్చి మా Morning routine ఎట్లా ఉంటుంది అనేది మీకు చూపిస్తాను. యాక్చువల్లీ పిల్లలు ఎదిగే కొద్దీ కొన్ని పనులు పెరుగుతాయి, కొన్ని పనులు తగ్గుతాయి. సో ఇక్కడ బ్రషింగ్ అనేది ఫస్ట్ నేను చేయించేస్తాను, తర్వాత వాళ్ళు చేస్తారు. సెల్ఫ్ సాటిస్ఫై అనమాట. అండ్ బ్రష్ వచ్చి కోల్గేట్ తీసుకున్నాను, thirty rupees each. And paste వచ్చి మామయ్య ఎత్తది. అండ్ ఈరోజు వాళ్ళు లేకడమే లేట్గా లేచారు. అండ్ అలాగే నాకు కూడా మార్నింగ్ పనులు ఉండడం వల్ల బ్రేక్ఫాస్ట్ అనేది సింపుల్గా ఇలా బ్రెడ్ టోస్ట్ చేసేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను.
చూపించు, ఏమొస్తుంది చూపించు. బలం ఎక్కడ ఉంటుంది? తింటే బోల్ బలం వచ్చేస్తుంది నీకు.
సో నేను ఇలా ఫ్రెష్గా ఎప్పటికప్పుడు బ్రెడ్ తెచ్చుకుంటాను. ముందు రోజు ఈరోజు బ్రేక్ఫాస్ట్ పెట్టాలి అనుకున్నప్పుడు ముందు రోజు నైట్ తెచ్చుకుంటాను అనమాట. బట్ ఈ బ్రేక్ఫాస్ట్ అనేది వాళ్ళకి చాలా ఇష్టము. బ్రెడ్ ఇట్లా టోస్ట్ చేసి పీనట్ బటర్ అనేది యాడ్ చేస్తానన్నమాట. సో చూసారు కదా, ఇక్కడ ఒక సిట్టింగ్ అనేది అలవాటు చేస్తే ఏంటంటే పిల్లలు ఆటోమేటిక్గా దానికి అలవాటు అయిపోతారు. సో కూర్చుని తినడం, ఒక ప్లేస్లో కూర్చుని తినడం అలాంటిది పిల్లలకి అలవాటు చేయాలి. సో వీళ్ళకి ఫస్ట్ నుంచి చైర్స్ ఉన్నాయి వల్ల వాళ్ళకి ఇట్లా బ్రేక్ఫాస్ట్ టైంకి, లంచ్ టైంకి, డిన్నర్ టైంకి ఇట్లా చైర్ తెచ్చుకుని కూర్చుని తినడం, కొన్ని కొన్ని పనులు వాళ్ళకి వాళ్ళే చేస్తూ ఉంటే ఏంటంటే దాని మీద ఇంట్రెస్ట్ అనేది పెరుగుతుంది. సో చూసారు కదా, ఇక్కడ వీళ్ళు బ్రేక్ఫాస్ట్ ఏంటంటే ఎప్పుడు ఎగ్ అనేది కంపల్సరీగా డైలీ పెడతాను, బట్ హాఫ్ ఆఫ్ ఎగ్. ఎందుకంటే ఫుల్ ఎగ్ తిన్నారంటే వాళ్ళకి ఇంకా బ్రేక్ఫాస్ట్ అనేది తినలేదు. సో అందుకే వాళ్ళిద్దరికి హాఫ్ ఆఫ్ ఎగ్ పెడతాను. అండ్ ఇక్కడ వచ్చి ఏంటంటే ఈలోపు పపాయ చూస్తాడు మా చిన్నోడు. సో అవి కొయ్యమని ఎక్కువ పేచీ పెడితే ఇంకా ఇంకా వాడి ఇష్టమైన ఫ్రూట్ కూడా కొంచెం యాడ్ చేస్తే ఏంటంటే మొత్తం బౌల్ అనేది ఖాళీ చేసేస్తాడు. యాక్చువల్లీ వీడికి బ్రెడ్ టోస్ట్ అంత ఎక్కదనమాట, తింటాడు లైట్గా అంతే. మనకి కాడికి బ్రెడ్ ఎక్కువ ఇష్టం. సో అందుకే ఇట్లా బౌల్ మొత్తం మొత్తం బ్యాలెన్స్డ్గా కంప్లీట్ చేయాలి. ఇంకా పిల్లలు ఫుడ్ని ఇంట్రెస్ట్ చూపించాలి అంటే మెయిన్గా డైలీ ఒకటే పెట్టకూడదు.
అండ్ డిన్నర్
ఇడ్లీ అయినా డైలీ ఇడ్లీ పెట్టకూడదు, డైలీ దోశ పెట్టకూడదు. సో అట్లా మార్చుతూ ఉండాలి. మనకి డైలీ ఒకే టిఫిన్ తినలేం కదా. సో సేమ్ యాజ్ it is వాళ్ళకు కూడా కొంచెం హెల్దీ వేలో పెట్టుకుంటే ఏంటంటే వాళ్ళు ఒక టెన్ ఇయర్స్ వరకే మన దగ్గర ఉంటారు. తర్వాత నుంచి వాళ్ళ ఫుడ్స్ మారుతూ ఉంటాయి. సో వాళ్ళ ఇష్టాలు పెరుగుతూ ఉంటాయి. సో దానివల్ల ఏంటి అంటే వాళ్ళు చేంజ్ అవుతూ ఉంటారు. సో ఈ టెన్ ఇయర్స్ అయినా కొంచెం హెల్దీ వేలో పెట్టాలి అనేది నా మోటివ్ అనమాట. సో
నీకు ఇష్టమా? హాయ్ చెప్పు. హాయ్. అయ్యి ఎక్కి నోలిసావా? ఇప్పుడు చెప్పు సండే మండేలు చెప్పు. Sunday
Sunday, Monday, Tuesday, Thursday, ఐస్ కొన్ని
కొంటాను. బా
చూసి అత్తసే
థర్స్డే.
అమ్మరిస్తాను
నువ్వు థర్స్డే చెప్పు, థర్స్డే.
అమ్మరిస్తాను.
సో ఆ సగం నేర్చుకున్నాడు అనమాట. సో ఇంకేమొచ్చు నీకు? చుక్ చుక్ రైలు వచ్చు కదా, చుక్ చుక్ రైలు చెప్పు.
కిమ్మొట్టు చుట్టులాయలత్తారు తుంటారు నారత్తారు
చుక్ చుక్. నాన్నగారు వస్తారు, ఏమిస్తారు? లడ్డు మిఠాయి
అత్తారు
ఇస్తారు.
ఎత్తారు.
గుడ్ బై నాన్న. నీకు నీకేమొచ్చు?
Mom,
A for apple,
back up,
apple.
up,
B for ball.
back, love.
ఈ లోపు వచ్చి నా ఫుట్బాల్ అయితే వచ్చింది. యాక్చువల్లీ ఇదైతే ఈ మధ్యన స్టార్ట్ చేసాము. ఇది వచ్చి ఏంటంటే ఈ బాక్స్ మొత్తం డైలీ మనకి హోమ్ డెలివరీ అయితే చేస్తారు. మంత్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ అంట. సో అంటే బెస్ట్ అంటే ఇంట్లో చేసుకోవచ్చు, బట్ చేసుకోలేము, ఒకలే ఉన్నాము. సో ఇలాంటి వాళ్ళకి మా మమ్మీ వాళ్ళ కోసం బాగా యూజ్ అవుతుంది. యాక్చువల్లీ మా మమ్మీ కోసమే మేము సర్చ్ చేస్తున్నప్పుడు నాకు కూడా ఇంట్రెస్ట్ అనిపించింది. ఎందుకంటే మార్నింగ్ సమ్టైమ్స్ వీళ్ళంతా తిని మనకి కానీ పంపించి ఈలోపు నేను సిక్ అయిపోతాను అనమాట. సో అలాంటి టైంలో ఇది బాగా యూజ్ అవుతుంది. అండ్ డైలీ మార్నింగే కాదు ఈవినింగ్ ఎప్పుడైనా తినచ్చు కదా, సో అందుకే తీసుకున్నాను. ఒక్కొక్కసారి పిల్లలకు కూడా పెట్టచ్చు కదా అని చెప్పి. ఈలోపు నేను మా పిల్లలకి తినిపిస్తుండగా మా హస్బెండ్ వచ్చారు. మాకు ఇట్లాగా బ్రెడ్ టోస్ట్ అనేది చేస్తున్నారు. వాళ్ళ టిఫిన్ అయ్యాక వాళ్ళు కొంచెం ఆడుతూ ఉంటారు కదా, ఈలోపు మా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసేసుకున్నాము. సో మనం తిన్నప్పుడు పిల్లలు రాకుండా ఉండాలంటే ఫస్ట్ వాళ్ళకి తినిపించాలి. సో ఫస్ట్ లంచ్ అయినా డిన్నర్ అయినా బ్రేక్ఫాస్ట్ అయినా ఫస్ట్ వాళ్ళకి పెట్టేస్తాను. సో తర్వాత నేను హ్యాపీగా తినచ్చు. సో ఇంకా కుకింగ్ లైట్గా చేస్తూ ఉన్నాను. ఈలోపు పిల్లలు ఆడుతూ ఉంటున్నారు. వెంటనే బాత్ చేయించలేము కదా, తిన్నాక కొంచెం టైం ఆగాలి, లేకపోతే గ్యాస్ ఫామ్ అయిపోతుంది, సరిగ్గా డైజెస్ట్ అవ్వదు. ఫుడ్ తినగానే అస్సలు స్నానం చేయించకూడదు. చేయిస్తే ఫస్ట్ చేయించాలి, లేదంటే తిన్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఆగి చేయించాలి. సో ఈ లోపు నా కొన్ని ఆర్డర్స్ అయితే ఉంటాయి, అవి కంప్లీట్ చేసేసుకున్నాను. చిన్న చిన్న ఆర్డర్స్ అయితే ఈ గ్యాప్లో ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్లో నేను పూర్తి చేసేసుకుంటాను ప్యాకింగ్. ఈ లోపు వంట అవుతుంది. ఈరోజు స్పెషల్ సాంబార్ అనమాట. సాంబార్లోకి మసాలా నేనే ప్రిపేర్ చేస్తాను. మా మసాలా అయితే అయిపోయింది. సో ఈ లోపు పక్కన మసాలా కూడా ప్రిపేర్ చేసేసాను. సో ఈ సాంబార్ అనేది లాంగ్ ప్రాసెస్ కాబట్టి నేను మార్నింగే స్టార్ట్ చేసేస్తాను అనమాట. అది ఆఫ్టర్నూన్కి కుక్ అవుతూ ఉంటుంది. సో ఈ లోపు మా హస్బెండ్ పిల్లలకి స్నానం చేయించేస్తే ఒక్కొక్కరిని నేనైతే రెడీ చేసేస్తున్నాను. టైం టైం అయిపోయి అయిపోయింది మా నిక్కి గారి టైం.
సో డ్రెస్ సెలెక్షన్ ఈ మధ్యన వాడే చేసుకుంటున్నాడు. వాడు ఏది సెలెక్ట్ చేస్తే అది వేయాల్సి వస్తుంది. ఇంకా వీడే కాదు వాడు కూడా అట్లాగే. అండ్ వీళ్ళకి పెట్టే స్నాక్స్ అనమాట నేను వీక్లీ తీసుకుంటాను. అండ్ ఇవి లడ్డు, రాగి లడ్డు, అలాగే కాజు మసాలా ఆర్డర్స్లో కొన్ని మిగులుతాయి కదా, సో అవి మా నిక్కి గాడికి స్నాక్ బాక్స్లో వేసేస్తాను. జొన్న పిండితో చేసిన మరమరాలు అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు తినడానికి హ్యాపీగా తింటారు. ఇంక వాడైతే అంగన్వాడీకి వెళ్ళిపోయాడు. ఇంకా వీడైతే ఆడుతూ ఉంటాడు. ఈ లోపు నా పనులు చేసుకుంటూ ఉంటాను. ఇక్కడ ఇది నువ్వుల లడ్డు అనమాట, ఆర్డర్లో మిగిలింది. నేను తింటుంటే వాడు కూడా తిన్నాడు. అండ్ వీడు ఎక్కువ తిన్నాడు లడ్డూస్, తక్కువ. అండ్ మిల్లెట్ జావ అయితే మా నిక్కీ గడికి ఇవ్వలేదు, వాడు ఆఫ్టర్నూన్ వచ్చాక తాగుతాడు. మా చిన్నోడికైతే లెవెన్ ఆ టైంలో పెడతాను. ఇంకా నా కుకింగ్ అవుతూ మా చిన్నోడిని చూసుకుంటాను అనమాట. ఇట్లా టీవీ పెట్టేసి మరమరాలు వేసేస్తే తక్కువ తక్కువ క్వాంటిటీలో అలా తింటూ ఉంటాడు. టైం అనేది అట్లా ఆడుతూ వీటి ఇంకా వీడి ప్లే టైం ఇంకా అనమాట అప్పటి నుంచి. సో లంచ్ పెట్టేదాకా, లంచ్ పెట్టిన తర్వాత తినేస్తాడు. సో ఇట్లా మా Morning routine అయితే ఇలా కంప్లీట్ అవుతుంది అనమాట. See you next video, bye.